ఈ సండే మా ఏరియాలో జాతర జరిగింది. ఈ జాతర కోసం ఇది హైవేకి దగ్గరలో ఉంది టెంపుల్. ఇది పాపం పోలీసుల దగ్గరుండి ట్రాఫిక్ ఆపి మరీ అలో చేస్తున్నారు జనాల్ని. ఈ గుడి పేరు ఘట్ట మైసమ్మ గుడి, ఘట్ట మైసమ్మ జాతర. చూడండి ఎంత జనం వస్తున్నారు. కొంతమంది బోనాలు పట్టుకొని వస్తున్నారు. మన పాతకాలంలో తిరునాళ్ళు ఎలా ఉంటుంది అలా ఉంది. ఈ టెంపుల్ అయితే కొండ మీద ఉంది. మెట్లు ఎక్కితే చాలా హైట్గానే ఉన్నాయి. ఇక్కడ ఎన్నో రకాల వస్తువులు పెట్టి అమ్ముతూ ఉన్నారు. పిల్లల బొమ్మలు, ఇంకా మట్టితో తయారు చేసిన కళాకృతులు, ఇంకా చైన్లు, బ్యాంగిల్స్, ఇలా మన పాతకాలం తిరునాళ్ళలో ఏవైతే అమ్ముతారో అలా అన్ని స్టాల్స్ అన్నీ పెట్టేస్తున్నారు. ఇది ఘట్కేసర్ నుంచి వరంగల్ హైవే వస్తుంది. హైవేకి వెళ్ళే దారిలో ఉంది టెంపుల్. మేము ఫస్ట్ టైం చూస్తున్నాం. ఈ టెంపుల్ ఉందని కూడా మాకు తెలియదు, మా ఏరియాలోనే ఉంది. కానీ ఇది హైవేకి సైడ్లో ఉంటుంది. ఇలా బోనం తీసుకొచ్చి డ్యాన్స్లు వేస్తున్నారు కొంతమంది. ఇలా తల మీద పెట్టుకొని పడిపోకుండా ఎలా మెయింటైన్ చేస్తారో ఏమో ఈ బోనంని. మళ్ళీ డ్యాన్స్ కూడా, పైన మళ్ళీ జ్యోతి కూడా పెట్టుకో ఉంటారు ఆ బోనంకి. బ్యాలెన్స్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఇలా ఒక్కొక్కళ్ళు వచ్చినప్పుడల్లా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. కొంతమంది వాళ్ళే తెచ్చుకునేలా ఉన్నారు మేళాలని. ఈ జాతరలో మెయిన్ అట్రాక్షన్ అయితే ఈ డ్యాన్స్ అయితే. ఇలా వచ్చినప్పుడు డ్యాన్స్ చేయాలి. చాలా మంది ఉన్నారు. పాతకాలం
ఏం స్టార్ట్ అయింది?
ఇక్కడ బోనంతో పాటు తీసుకొచ్చిన జ్యోతులు అన్నీ ఇక్కడ పెట్టేస్తున్నారు. వేప మండలు, ఇక్కడే కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు.
నీడ పడేస్తుంది. కనిపించాయి కదా అవి కుండల మీద వేపాకులు. అమ్మవారు అయితే ఇటు పెట్టేసి అవి ఖాళీవి తీసుకెళ్తున్నారు. పెట్టారు. పైన కూడా.
ఇక్కడ అమ్మవారు అయితే చాలా కళగా ఉన్నారు. ఇక్కడ మూడు అమ్మవార్లు పెట్టున్నారు. ఒక అమ్మవారిని నలుపు రంగు ముఖంతో పెట్టారు, ఇంకోటి తెలుపు రంగుది, అది చెమ్కి చెమ్కీగా మెరుస్తూ ఉంది అమ్మవారి ఫేసు. ఇంకోటి గ్రీన్ కలర్. ఇలా మూడు రకాల అమ్మవార్లు ఉన్నారు ఇక్కడ. చాలా అందంగా రెడీ చేశారు అమ్మవార్లని. చూస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంది. ఈ జాతర ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఈ టెంపుల్ ఒక కొండ మీద ఉంది, అంటే ఫస్ట్ ఫ్లోర్ అనుకోండి. ఇంకా మళ్ళీ పైకి పోతే మెయిన్ టెంపుల్ ఉంటుంది. అది కొండ గుహ లోపల ఉంటుంది. రెండు కొండల మధ్యలో కట్టారు అమ్మవారిని గుడి. ఎంత జనం అంటే ఫుల్ ఊరంతా ఇక్కడే ఉన్నారా అన్నట్లుగా ఉన్నారు జనము.
తెగ తీస్తున్నా కదా అటు సైడ్.
సండే కావడంతో ఇంకా బాగా రష్ ఉన్నారు. పైనుంచి భలే కనిపిస్తుంది లైటింగ్తో సిటీ అంతా. ఇలా రెండు కొండల మధ్యలో ఉంటుంది అమ్మవారి టెంపుల్. ఇది మెయిన్ టెంపుల్ అంట, ఘట్ట మైసమ్మ గుడి.
ఏముంది ఇక్కడ? మెయిన్ టెంపుల్ ఇదేనా? కిందది కదా? కిందది తీసా కదా.
మేడం.
మీరు పైకి.
ఇక్కడ పైన నుంచి అయితే భలే కనిపిస్తుంది సిటీ అంతా లైట్స్ తోటి. ఇంకా కింద జాతర లైట్లన్నీ ఎంత బాగుందంటే ఎంత బాగుంది చూడ్డానికి. చూడండి ఎంత బాగుందో కదా లైటింగ్ అంతా. ఇక్కడ అక్కడక్కడ కొండల రాళ్ల మీద ఇట్లా అమ్మవారి బొమ్మలు అవన్నీ వేసున్నారు. ఇంకా వీటి దగ్గర అందరు ఫొటోస్ దిగడాలు, సెల్ఫీలు, ఫోటోలు, ఇలా రాళ్ళకి ఇలా అమ్మవారి పెయింటింగ్స్ వేస్తున్నారు. చాలా బాగున్నాయి కూడా. ఇప్పుడు మేము కిందకు వచ్చే టైంకి మళ్ళీ ఇంకోళ్ళు వచ్చారు ఇట్లా బోనం తీసుకొని. ఇలా ఒకరి తర్వాత ఒకళ్ళు వస్తూనే ఉన్నారు. ఇక్కడ జాతరలో ఏర్పాటు చేసిన కొన్ని స్టాల్స్ ఇవి. చైన్స్, రకరకాల చైన్లు మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్లు, ఇంకా మీషోలు వీటిల్లో అన్నిట్లో దొరికే నగలన్నీ ఇక్కడ తెచ్చిపెట్టేసినట్టున్నారు. చాలా రకరకాల చైన్స్ అన్నీ ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ప్రైజెస్ కూడా బాగానే ఉన్నాయి. బ్యాంగిల్స్ కూడా ఎక్కువ వెరైటీసే ఉన్నాయి. ఇక సంతలో చిన్నపిల్లల ఐటమ్స్ అయితే మాత్రం బాగున్నాయి. అన్నీ ఫిక్స్డ్ రేట్ పెట్టేశారు, ఏ వస్తువైనా 100 రూపాయలని. ఇక్కడ మేము దిగిన కొన్ని ఫొటోస్. అందరూ అన్ని ఫొటోస్ దిగుతుంటే మనం కొన్నైనా దిగాలి కదా.